Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ, మహిళలందరికీ, డ్వాక్రా మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా శుభవార్తనండి. ఎందుకంటే జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే ప్రతి ఒక్కరికి కూడా రావడం జరుగుతుంది. మరి ఎంత లోన్స్ ఇస్తున్నారు, ప్రస్తుతం ఇప్పుడు దసరా కానుక కూడా ఎంత లోన్స్ ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్ పెట్టండి, గంట సింబల్ తెలియదు. వేసే లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే అమౌంట్ అనేది మీకు వడ్డీ లేకుండా వ్యాపారం చేసే విధంగా మీకు లోన్స్ అయితే ఇస్తున్నానండి. లక్ష కానీ, 2 లక్షలు, 3 లక్షలు, ఇంతకుముందు వడ్డీలు కట్టినా కూడా తిరిగి మీ అకౌంట్లో అయితే వేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 15,000 రూపాయలు ఈ దసరా కానుక కూడా మీకు చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. మీరు మీ యొక్క పొదుపు సంఘాల వారిని అడిగి, లీడర్స్ని అడిగి తెలుసుకోండి. మీరు ఒక కార్యాలయానికి వెళ్ళి తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా DO వాళ్ళని కూడా తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు జీవిత ప్రమాద బీమా ఇలాంటి స్కీమ్స్ కూడా మీకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. 344 కోట్ల రూపాయల ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళల గురించి ప్రత్యేకంగా అయితే విడుదలైతే కూడా చేయడం కూడా జరిగిందండి. లైక్ చేయండి. Thanks for watching.